న్యాయవాదులు మరియు మేధావులు ఆలోచించండి.
ఫ్రెండ్స్, జై భీమ్.
డాక్టర్ అంబేద్కర్ గారి వాదమే ప్రగతికి సోపానం. అంబేద్కరిజం మరియు స్వయం ఉద్యమం నిర్మాణం కొరకు మన టైం, మన నాలెడ్జ్, మన ధనాన్ని ఎప్పటికప్పుడు కేటాయించాలి అన్నారు ఏఐఎఫ్ చైర్మన్ పినిపే. ఆంధ్రప్రదేశ్ సిస్టంలో ఒక మార్పు కోసం, సామాజిక ఐక్యత మరియు సామాజిక భద్రత కోసం అంబేద్కరీయులు ఏకం కావాల్సిన అవసరం ఉందని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నానన్నారు.
అంబేద్కరీలు ఒకే నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఏకం కావాలి. ఇందుకోసం ఎప్పటికప్పుడు మన టైము, మన నాలెడ్జ్, మన ధనాన్ని కేటాయిస్తూ నిర్మాణం కొనసాగాలి. ఈ దిశగా గత పదేళ్ళుగా ఆ ఫౌండేషన్, అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ ఏఎఫ్, మరి రాష్ట్రంలో న్యాయవాదులను అట్లాగే మేధావులను ఏకం చేస్తూ నిర్మాణం చేస్తున్నాం. ఈ నిర్మాణంలో భాగంగా రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేస్తే రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ బైప అరుణ్ కుమార్ గారిని ఏపీ స్టేట్ బార్ కౌన్సిల్ ఎన్నికలకి గెలిపించుకోవడం, ఆయన గెలిచిన తర్వాత ఒక మైలురాయి దొరికింది మనకి. కాబట్టి న్యాయవాదులు మరియు మేధావులు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి న్యాయవాదులు మరియు మేధావులు సిస్టంలో మార్పు కోసం, మన సిస్టంలో ఒక మార్పు కోసం, సామాజిక ఐక్యత, సామాజిక భద్రత కావాలంటే మనం ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఇందుకోసం మనలో ఒక కసి, ఒక పట్టుదల చాలా అవసరం. మన జాతిని మేల్కొలపాలంటే ఒక కసి, ఒక పట్టుదల చాలా అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంచేతంటే నేడు ఎక్కడ చూసినా నాయకత్వానికి లోటు లేదు, నేడు ఎక్కడ చూసినా నాయకత్వానికి లోటు లేదు. కానీ సమస్యలు తీరే జాడే లేదు. ఇది నిజమా కదా? ఆలోచించండి. వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాకుండా వ్యవస్థ మార్పు కోసం నిర్మాణం చేయాలి. వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాకుండా వ్యవస్థ మార్పు కోసం నిర్మాణం చేయాలి. మరి స్వాభిమానము, నిజాయితీ, క్రమశిక్షణ, అంకిత భావము కలిగి మేధావులు మేధావులు చాలామంది మనలో ఉన్నారు. మరి వీరంతా రాజకీయ పార్టీలు తమ ఆధిపత్యం కోసం ఎస్సీ ఎస్టీలని కులాలుగా విభజించి బలహీనం చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. స్వేచ్ఛగా పోటీ చేస్తున్నామా ఎన్నికల్లో? ఒకసారి ఆలోచించండి. ఎస్పెషల్లీ మన దళిత వాడలో, మనం పుట్టి పెరిగిన దళిత వాడలో ఒక పంచాయతీ వార్డు మెంబర్గా ఒక పంచాయతీ వార్డు మెంబర్గా ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా అండ లేకుండా పోటీ చేసి గెలవలేని దుస్థితికి ఈ రోజున మనం గ్రామాల్లో ఉన్నాం. అట్లాగే ప్రభుత్వ పథకాలు ఏమైనా మనకి అందాలంటే ఆధిపత్య వర్గాలు చెప్పు చేతల్లో ఉండవలసిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఒక ఎంపీగా కానీ ఒక ఎమ్మెల్యే కానీ గెలవాలంటే ఎలాంటి నిర్మాణం మనకు అవసరం, మన మధ్య ఐక్యత చాలా అవసరం. ఈ దిశగా ఆలోచించగలరని ఈ సోషల్ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్. మరి ముఖ్యంగా దళిత వాడల్లో యువత ఎట్లా ఉన్నారంటే ఆధిపత్య వర్గాల చెప్పు చేతల్లో, అన్ని రాజకీయ పార్టీల చెప్పు చేతల్లో పనిచేస్తున్నారు. చెడు అలవాట్లకి బానిసలు చేస్తున్నారు. చిన్న భిన్నమైనటువంటి యువత ఈవేళ ఉద్యోగ అవకాశాలు లేక బలహీనంగా ఉన్నారు గ్రామాల్లో. ఇది వాస్తవం. మరి రాజకీయ పార్టీల మనుగడ కోసం రాజ్యాంగాన్ని కూడా సక్రమంగా అమలు చేయడం లేదనేది వాస్తవం. ఇలాంటి సామాజిక పరిస్థితుల్లో ఇలాంటి సామాజిక పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో మరి ఎవరికి వారు ఒక సొంత రాజకీయ పార్టీలు పెట్టి ఎన్నికల్లో పోటీ చేస్తూ కనీసం డిపాజిట్లు కూడా పొందలేని పరిస్థితులకి ఈవేళ ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్నది మీ అందరికీ తెలుసు. అన్నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఓటు హక్కు తెచ్చారు, విద్యా ఉద్యోగ రాజకీయాల్లో రిజర్వేషన్లు తెచ్చారు. మరి గత డెబ్బై ఐదేళ్ళుగా రిజర్వేషన్ల ద్వారా ఉన్నత స్థాయి పదవులు పొందినటువంటి గ్రూప్ ఏ అధికారులు కానీ, ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ ఇలాంటి గ్రూప్ ఏ అధికారులు కానీ, అలాగే జ్యుడిషియల్లో జడ్జీలు కానీ, ఒక కేంద్ర రాష్ట్ర ఉద్యోగులు కానీ అనేక మంది అనేక రంగాల్లో ఉన్నత స్థానానికి చేరుకున్నారు. మరి మీరంతా మనమంతా ఒక్కసారిగా పే బ్యాక్ టు సొసైటీ కొరకు ఎంతమంది ఆలోచిస్తున్నాం? ఒకసారి ఆలోచించండి, అంబేద్కరీలుగా ఆలోచించండి. మన బలం, మన బలహీనత మన ఆలోచనలు మాత్రమేనని గుర్తించగలరని ఈ సందర్భంగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. పాలకులు మాత్రమే వ్యవస్థను మార్పు తీసుకురాగలరు. పాలకులు మాత్రమే వ్యవస్థలో మార్పు తీసుకురాగలరు. మనం పాలకులుగా ఎదగాలంటే స్వాభిమానము, ఆత్మవిశ్వాసము, నిరంతర సాధన చాలా అవసరమని ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఏకనాయకత్వం, స్వయం ఉద్యోగ నిర్మాణం జరగాలి. కులం మతం పేరుతో మనపై ఎప్పటికప్పుడు జరుగుతున్న రాజకీయ కుట్రలను మనమే తిప్పికొట్టే కొట్టగల ఆత్మవిశ్వాసం, అంకిత భావం గల లీడర్స్ ప్రజెంట్ అంబేద్కరిజానికి కావాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఒక మూడవ ప్రత్యామ్నాయగా ఆంధ్రప్రదేశ్లో ఒక మూడవ ప్రత్యామ్నాయిగా రాజకీయ శక్తిగా నిర్మాణం చేయగల శక్తి సామర్థ్యాలు మనకు ఉందని ఈ సందర్భంగా మీ అందరూ గుర్తించాలని, మనం నేడు సామాజిక, రాజకీయ, ఆర్థిక కారణాల వలన చిన్న భిన్నంగా విడిపోయి ఉన్న ఒకే జాతిగా నిలబడగలమని విశ్వసించగలని సందర్భంగా తెలియజేస్తున్నాను. సిస్టంలో మార్పు కోసం నిజాయితీగా నిర్మాణం చేద్దాం, లీడర్స్గా ఆలోచించండి. ఈ దిశగా గత పదేళ్ళుగా ఏఎఫ్ డాక్టర్ అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ న్యాయవాదులను మరియు మేధావులను నిరంతరం ఏకం చేస్తూ నిర్మాణం చేస్తున్నాం. ఈ విషయం మీ అందరికీ తెలుసు.
ఎందుకంటే ఎప్పటికప్పుడు మన టైం, మన నాలెడ్జ్, మన డబ్బును కేటాయిస్తూ నిర్మాణం చేస్తున్నాం కాబట్టి ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూట యాభై రెండు బార్ అసోసియేషన్లో ఏఎఫ్ నిర్మాణం ఉంది. మరి రాబోయే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో ఏఎఫ్ ఎంపిక చేసినటువంటి న్యాయవాదులను ఆంధ్రప్రదేశ్ స్టేట్ బార్ కౌన్సిల్ గెలిపించడానికి నిర్మాణం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంబేద్కరీలుగా, న్యాయవాదులుగా ఎస్సీ ఎస్టీ ప్రజల కొరకు మనం ఏం చేద్దాం ఒకసారి ఆలోచించండి. ఏపీ హైకోర్టులో పిల్లు వేద్దామా, రిట్ వేద్దామా? రూల్ ఆఫ్ రిజర్వేషన్ కానీ రూల్ ఆఫ్ లా కానీ అన్ని ప్రభుత్వ శాఖల్లో సక్రమంగా అమలు జరగాలంటే మనం ఏకం కావాల్సిన అవసరం ఉందని న్యాయవాదులుగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్టల్స్ కానీ రెసిడెన్స్ స్కూల్స్ కానీ ఎన్ని లక్షల మంది పేద విద్యార్థులు మరి ఈవేళ కనీస అవసరాలు లేకుండా తల్లిదండ్రులు నిరుపేదలు, అలాంటి పిల్ల మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్టల్స్ కానీ రెసిడెన్స్ స్కూల్స్ కానీ ఎన్ని లక్షల మంది పేద విద్యార్థులు మరి ఈవేళ కనీస అవసరాలు లేకుండా తల్లిదండ్రులు నిరుపేదలు, అలాంటి పిల్లలు ఈవేళ హాస్టల్లో జాయిన్ అవుతున్నారు. వాళ్ళకి ఎలాంటి వసతులు ఉన్నాయి, ఎలాంటి విద్యా సౌకర్యాలు ఉన్నాయి ఒకసారి గుర్తించండి. వీళ్ళ కోసం వీళ్ళ కోసం మనం హైకోర్టులో ఒక పిల్లు వేసి వాళ్ళకి మెరుగైన సౌకర్యం కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేద్దాం. అంతేకాదు మరి నిరుద్యోగులు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎన్నో లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారో మనకు తెలుసు. అన్ని సెక్టార్లు ప్రైవేటీకరణ చేసుకుపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఆంధ్రప్రదేశ్ అన్ని ప్రభుత్వ శాఖల్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్ గల కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు గత ఇరవై ఐదేళ్ళుగా భర్తీ కావడం లేదు. దీన్ని భర్తీ చేయమని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో న్యాయవాదులుగా పిల్లు వేద్దాం, ఆ నిరుద్యోగులకు అండగా ఉందాం. మరి ఇంకపోతే sub plan, S C S T sub plan చట్టం కోసం ఎన్నో ఉద్యమాలు చేసి సాధించాం. అది చట్టమైంది, రాజ్యాంగబద్ధమైంది. ఆ చట్టాన్ని సక్రమంగా అమలు చేయమని ఆంధ్రప్రదేశ్లో సప్లాన్ చట్టం ప్రకారంగా కేటాయించిన నిధులు వాటిపై మరి హైకోర్టులో పిల్లు వేసి సక్రమంగా వినియోగించేలాగా మరి న్యాయవాదులు కృషి చేయాలని సందర్భంగా తెలియజేస్తాను. అట్లాగే మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో లక్షల ఎకరాల భూమి ఎస్ షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు పంపిణీ చేశారు. ఆ భూమి ఈ రోజున లీజు భూములుగానే గ్రామాల్లో ఉంది. ఆ భూమిపై హక్కు కావాలి, ఆ భూమిపై యాజమాన్య హక్కు కావాలి. ఎందుకు హక్కు కావాలంటే భూమిపై బ్యాంకులో రుణాలు ఇస్తున్నప్పుడు కానీ, మరి ప్రభుత్వం రైతులకు ఇస్తున్నటువంటి రుణమాఫీల గురించి కానీ, ఇవన్నీ లీజు భూములుగా ఉన్నటువంటి షెడ్యూల్ తెగలకి అందరం లేదనేది వాస్తవం. ఇలాంటి లీజు భూములు ఉన్నటువంటి షెడ్యూల్ కులాలకి మరి భూమిపై యాజమాన్య హక్కు కావాలని ప్రభుత్వ రెవెన్యూ రికార్డులు నమోదు చేయాలని ఏపీ హైకోర్టులో పిల్లు వేద్దాం. మరి ఇట్లా మరి మనం నాలుగు అంశాలపై న్యాయవాదులుగా, మేధావులుగా ఒకసారి ఆలోచించండి. మనం ఎక్కడి నుంచి అయితే పుట్టి పెరిగామో ఆ సొసైటీ కోసం మన వంతు పాత్ర పోషించడం కోసం, మన వంతు సపోర్ట్ చేయడం కోసం, పేబ్యాక్ టు సొసైటీ కోసం ఆలోచించాలని సందర్భంగా ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్. ఏఎఫ్ అనేది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. న్యాయవాదులుగా, మేధావులుగా, అంబేద్కరీలుగా ఒక స్వయం ఉద్యోగ నిర్మాణం చేస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్. మరి నా పేరు పినిపే వెంకట రామకృష్ణ, అడ్వకేట్, అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ చైర్మన్, మరి ఈస్ట్ గోదావరి అనపర్తి బార్ అసోసియేషన్ సభ్యులు. Thank you brothers, thank you.